హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Telugu Desam party అధినేత ఆలోచన ఒకటి, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఆలోచన మరొకటి. అంటే తెలుగుదేశం పార్టీ అధినేత ఆలోచననే ఈ మీడియా సంస్థలు చెప్తున్నాయా, లేదా ఆయన ఆలోచన వేరు, మీడియా సంస్థల ఆలోచన వేరులా? ఇదే అర్థం కాని పరిస్థితి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో అలయన్స్ ఏర్పరచుకుంది. జనసేన పార్టీని ఒక అధినేతను ఒక వారధిగా పెట్టుకొని బీజేపీని కలుపుకోవాలని చూస్తున్నట్లుగా కనబడతా ఉంది తెలుగుదేశం పార్టీ అధినేత ఆలోచన విధానం. అయితే వీళ్ళ ఎల్లో మీడియా ఆలోచన విధానం వేరే ఉంది. బీజేపీని ఎంతవరకు దూరం పెట్టాలో ఈ ఎల్లో మీడియా కథనాలు చూస్తూ ఉంటే అలాగే కనబడతా ఉంది. బీజేపీ అడ్డు లేకుండా చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో చూస్తే వరుసగా ఒక మీడియా సంస్థ, తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున అండగా ఉండే మీడియా సంస్థ మీ అందరికీ తెలుసు. ఆయన చిలక పలుకుల్లో పదే పదే బీజేపీ పార్టీని ఎండగడుతూ బీజేపీ పార్టీతో తెలుగుదేశం అలాగే Janasena Alliance పెట్టుకుంటే అది ప్రమాదం, ఈ అలయన్స్కు ఇది పెద్ద ఎత్తున ఇబ్బంది కలిగించేలా ఉంటుంది, ముఖ్యంగా ఈ మూడు పార్టీలు కలిస్తే ఓడిపోతుంది అనే విధంగా కథనాలు వేస్తూ ఉన్నారు. ఇది ఇవాళ ఒక్కసారి వేసింది కాదు, గత కొన్ని రోజుల నుంచి ఇదే. ముఖ్యంగా వీళ్ళ అనుకూల సర్వే సంస్థలు కొన్ని ఉన్నాయి. ఈ సర్వే సంస్థలు కూడా జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కలిస్తే 67 సీట్లు అని చెప్తుంది. అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ కలిస్తే 133 సీట్లు గెలుచుకుంటారని చెప్తుంది. అంటే ఇక్కడ బీజేపీ రావడం వల్ల సీట్లు తగ్గుతాయనే విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే ఇది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానంగా చెప్పుకోవచ్చా, లేదా ఈ ఎల్లో మీడియా పైత్యమా, అర్థం కాని పరిస్థితి. వాస్తవానికి ఇక్కడ జనసేన పార్టీ అధినేత బీజేపీని కలుపుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నారు, నేను ఎన్డీఏలో భాగస్వామిని, బీజేపీతో అలయన్స్లో ఉన్నాను, నేను Telugu Desam party BJP Janasena alliance ఉండాలని నేను కోరుకుంటున్నానని చెప్తా ఉన్నాను. అదేవిధంగా బీజేపీ పెద్దలను పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలిసి వాళ్ళతో మాట్లాడి ముగ్గురం కలిసి అలయన్స్లో వెళ్తేనే బాగుంటుందనే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తానని ఒక బ్రిడ్జిలా వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ ఇదేంటో వీళ్ళ పైత్యం ఏంటో అర్థం కాదు, కానీ బీజేపీని ఎంత దూరం పెట్టాలో వీళ్ళ కథనాలు చూస్తే అర్థమవుతా ఉంది. అందుకే ఇక్కడ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సిబిఎన్తో చాలా జాగ్రత్త, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి మనసుతో పెద్ద మనసుతో సిబిఎన్ని కలుపుకొని వెళ్తూ ఉన్నారు. సిబిఎన్ అది అండ్ వాళ్ళకి సంబంధించిన నాయకులు కానీ దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ బీజేపీ రావడం వల్ల ఇటు జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్కి ఒక బలం చేకూరుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ కోన్ తట్టుకోవాలంటే ముఖ్యంగా రేపు ఎన్నికల్లో వాళ్ళు ఎలక్షనీరింగ్ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తారో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే కేంద్రం నుంచి మనకు కనుక సపోర్ట్ దొరికితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కో చేసే ఆగడాలను మనం పర్ఫెక్ట్గా అడ్డుకట్ట వేయచ్చు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా ఎందుకో దాన్ని అర్థం చేసుకోకుండా బీజేపీని దూరం పెట్టాలన్న ఆలోచనతో బీజేపీ పైన చాలా నెగిటివ్ కథనాలు వేస్తూ ఇటు క్యాడర్లోనూ ఇటు జనసేన పార్టీ క్యాడర్లోనూ అయోమయాన్ని క్రియేట్ చేస్తూ ఉంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఒకటే, జనసేన బీజేపీ పొత్తుతోనే నేను తెలుగుదేశం పార్టీతో కలుస్తాను. మరి ఇంత చెప్పినా కూడా ఈ ఎల్లో మీడియా పైత్యమా? అర్థం కాదు.